ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘ పౌర్ణమి. మా సమావేశంలో ఈరోజే, రేపు రాత్రికి పౌర్ణమి ఉండదు కాబట్టి నేను ఈ రాత్రికి అమ్మవారి నామపారాయణం, లలిత సహస్రనామ పారాయణం చేసుకోవటం జరుగుతుంది. కాచి మరగబెట్టిన చల్లారబెట్టిన పాలల్లో కాసిన అటుకులు, నేను నైవేద్యం పెట్టేది అటుకులు, తేనె, కొంచెం జీడిపప్పు పలుకులు, కిస్మిస్, కొద్దిగా యాలక పొడి, బెల్లం కలిపి నేను నైవేద్యం పెడతాను ఈ పౌర్ణమి రోజు ప్రత్యేకించి. ఇప్పుడు మాకు మంగళవారం సాయంత్రం ఫిబ్రవరి 2025 12వ తారీఖు మంగళవారం సాయంత్రం అయింది. పావు తక్కువ ఆరు అవుతోంది. 5:40 పావు తక్కువ ఆరు అయ్యింది టైము. నేను ఇప్పుడు బయటకు వచ్చాను, చందమామ కనిపిస్తుందేమోనని. ఈ మధ్యన రావట్లేదు అసలు, విపరీతమైన చలి, భరించలేని చలితోటి రాత్రిపూట అయినా మబ్బు వాన ఉంటుంది, కనిపించట్లేదు కూడాను. ఇప్పుడు అనుకోకుండా చాలా బ్రైట్గా కనిపిస్తున్నాడు చందమామ. వీడియోలో అయితే ఇలా ఉంది, కానీ చాలా తెల్లగాను చాలా బాగుంది చందమామ. మా సమామిష సోయగాలు, చందమామ సోయగాలు చూడండి మీరందరూ కూడాను. మీకందరికీ మాఘపౌర్ణమి శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఇండియాలో అయితే మాఘ పౌర్ణమికి సముద్ర స్నానాలకి పెట్టింది పేరు మాకు, మా గోదావరి జిల్లాల్లోనూ అందరూ కూడాను. పేరుపాలెంలో ఉన్న, పూర్వం మా చిన్నప్పుడు సంబల్దీవి అనేవాళ్ళం, పేరుపాలెంలో ఉన్న సముద్ర స్నానాలకి ఓపుకున్న వాళ్ళు వెళ్ళేవారు. ఇదంతా నేను చెప్పేది 1970వ సంవత్సరంలోను. ఆ మాట అవన్నీ గుర్తొస్తాయి నాకు. ఈరోజు పౌర్ణమి, బయట టెంపరేచర్ అయితే 0 డిగ్రీ ఉన్నది. అయినా కూడా నేను చూద్దాము, వీడియో తీసుకోవటం నాకు అలవాటు. ప్రతి నెల పౌర్ణమి రోజు బయటకు వచ్చి తీసేదాన్ని. ఇప్పుడు ఇంచుమించుగా 3 నెలల నుంచి నేను కాబోలు రావట్లేదు. ఇప్పుడు కూడా 0 డిగ్రీ ఉంది. అలెక్సాని అడిగొచ్చాను, చేతులు బీసిపోతున్నాయి, అయినా కూడా తీసుకోవాలని తాపత్రయంతో వచ్చాను. ఇది అయిపోయాక లోపలికి వెళ్ళి, మాకు సన్సెట్ 5:20కే సన్సెట్, సూర్యాస్తమయం అయిపోయింది. ఇప్పుడు ఇంకొక చీకటి పడుతూ ఉంది, ఇంకా పూర్తిగా చీకటి కాలేదు. మా ఇంటి చుట్టూ కూడాను ఇంకా మంచు పూర్తిగా కరగలేదు, అలాగే ఉంది. 5 రోజుల క్రితం పడిన మంచు కొన్ని చోట్లయితే అసలు కరగలేదు. ఇలా ఉంది మాకు.
చలికి <laughs> సరిగ్గా రావట్లేదు వీడియో తీయటానికి కూడా, నాకు అంత చలి ఉంది. చీకటి అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా అందరి గుమ్మాల్లోనూ లైట్లు వెలిగిపోతాయి. ఇది ఇప్పుడు మా ఇంటి చుట్టూ ఉన్నది. ఇదివరకైతే కాసేపు ఇక్కడే నిలబడి కొన్ని శ్లోకాలు చదువుకునేదాన్ని, లలితా సహస్రనామం శ్లోకాలు. ఇప్పుడైతే చాలా బిగిసిపోతున్నాను <laughs> చలికి. ఇట్లాగా రిస్క్ తీసుకోవటం మంచిది కాదు కదా. మీకందరికీ కూడా ఆ లలితా పరమేశ్వరి ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని, మీరందరూ కూడా లలితా పరమేశ్వరి భక్తులైతే తప్పకుండా లలితా సహస్రనామం చదువుకోండి. తప్పులుంటే సరిదిద్దుకోండి. అమ్మను పట్టుకుని విడిచిపెట్టకండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. నాకు 33 ఏళ్ల నుంచి అనుభవం ఉంది కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను. తప్పకుండా శ్రీ లలితా పరమేశ్వరి భక్తులందరూ కూడా పారాయణ చేసుకోండి. ప్రతిరోజు కూడా ప్రయత్నం చేసుకోండి. లేకుంటే కనీసం పెట్టుకునైనా వినండి. ఇంకా లలితా సహస్రనామం గురించి ఇప్పుడిప్పుడు ఇంకా బాగా చెప్తున్నారు కదా. నేనైతే 1991లోనే నేను జాయిన్ అవటం అనుకోకుండాను, అలాగ అప్పటి నుంచి ఇప్పటిదాకాను బాగా పట్టుకునే ఉన్నాను. ఆ అమ్మ కాపాడుతూనే ఉంది మమ్మల్ని అందరినీ. చాలా చాలా ఉన్నాయి, విచిత్రమైనవి ఉన్నాయి. నేను నమ్ముతున్నాను కాబట్టి అమ్మ ఒక శక్తి, ఆది పరాశక్తి, ఆ తల్లే కదా, ఒక శక్తిలాగా, అదృశ్య శక్తిలాగా ఉండి కాపాడేస్తుంది మమ్మల్ని. ఇదే నేను నమ్ముకునేది. కాబట్టి మీరందరూ కూడాను తప్పకుండా అమ్మ దయకి పాత్రులు కండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓం శ్రీ మాత్రే నమః. మీకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, అందరూ చక్కగా పూజలు చేసుకుని స్తోత్రాలు పాడుకుంటూ భక్తితోటి కాలం. మాలాంటి పెద్దవాళ్ళకైతే ఇంకా నేను చెప్పేది ఇదే, ఇలాగే భక్తి, ఎంతసేపు భక్తే ముక్తినిచ్చేది. బాగా మనం ధర్మబద్ధంగా మన జీవితాన్ని గడుపుతూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటే చాలు. ఎవరు ఏమి వాళ్ళ తాహతుకు తగ్గట్టు సహాయాలు చేసుకోవచ్చు. ఏమీ చేయలేని వాళ్ళు ఇలా చేసినా చాలు, అసలు జీవితం ధన్యం చేసుకున్నట్టే. కాబట్టి అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి ఉండాలని మరొకసారి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసుర్నుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేతంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.